ఏంటిది మట్టిలాగా ఉందని చూస్తున్నారా? ఇదే జేగురు అండి, జాజు అని కూడా అంటారు. ఇంటి ముందు ఈ జేగురుతో అలికి ముగ్గు పెట్టుకుంటే చాలా కలగా ఉంటుంది. ఈ జేగురు మట్టి ఈ విధంగా ప్యాకెట్స్ రూపంలో మనకి అమెజాన్ లో కూడా దొరికేస్తాయండి. పౌడర్ ఫామ్ లో ఉంటాయి, అలాగే ఈ విధంగా శుద్ధ ముక్కలాగా ఉంటాయి అన్నమాట. వీటిని మనము కిరాణా స్టోర్స్, పూజా స్టోర్స్ లో కూడా తీసుకోవచ్చు. ఒక బౌల్లోకి మీకు కావాల్సినంత జేగురు మట్టి తీసుకొని లైట్ గా వాటర్ కలిపి ఈ విధంగా పేస్ట్ లాగా కలుపుకోండి. కాటన్ తో అన్నా లేకపోతే చిన్న క్లాత్ ముక్కతో అన్నా మనం ఈ విధంగా మన ఇంటి ముందు, పూజా గది ముందు, అలాగే తులసి కోట ముందు అలుక్కోవాలండి. ఈ విధంగా నేనైతే స్టెన్సిల్ తో ముగ్గు వేస్తున్నాను. మీరు మీకు నచ్చిన ముగ్గులు బియ్య పిండితో అన్నా ముగ్గు పిండితో అన్నా వేసుకోవచ్చండి. ఇలా జేగురుతో అలికి ముగ్గు వేసే సాంప్రదాయం మన పూర్వీకుల నుంచి వస్తుందండి. ఇంటి ముందు చాలా కలగా ఉంటుందన్నమాట. కార్తీక మాసంలో ఎక్కువగా ఈ విధంగా ముగ్గు వేసుకొని దీపాలతో డెకరేట్ చేస్తే చాలా బాగుంటుందండి. ఇంటికే మంచి కళ వస్తుంది. మీరు కూడా ఒకసారి జేగురు మట్టితో ముగ్గు వేసి చూడండి, మీకైతే బాగా నచ్చుతుంది. Please like, share and subscribe to my channel.